పాడి పరిశ్రమ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర పాడి పారిశ్రామికాభివృద్ధి సంస్థ సహకార సమాఖ్య లిమిటెడ్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి అన్నారు. బుధవారం నల్గొండ పట్టణంలోని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
బుధవారం నల్గొండ పట్టణంలోని శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర పాడి పారిశ్రామికాభివృద్ధి సహకార సమైక్య లిమిటెడ్ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతులకు అందించే పెట్టుబడి సహాయాన్ని ఏడాదికి పదివేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయలకు పెంచినందుకు గాను, అలాగే భూమి లేని కౌలు రైతులకు కూడా ఏడాదికి పన్నెండు వేలు ఇస్తున్నందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. అదేవిధంగా డిండి ప్రాజెక్టు కొరకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల నిధులు కేబినెట్ మీటింగ్లో విడుదల చేసిన ముఖ్యమంత్రికి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. త్రిబుల్ ఆర్ కొరకు విశేషంగా కృషి చేసి టెండర్ దశకు తెచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి ఈ రేసింగ్ ముఖ్యం కానీ కాంగ్రెస్ ప్రభుత్వంకు రైతన్నలను ఆదుకోవడం ముఖ్యమన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడ్జెట్లో ముప్పై శాతం అనగా దాదాపు అరవై మూడు వేల కోట్ల రైతుల కొరకు ఖర్చు చేయడం జరిగిందని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తప్పు చేయకపోతే కేసులకు ఎందుకు భయపడుతున్నారని, ఆయనకి నిద్రలో కూడా ఫార్ములా ఈ రేస్ కేసునే కనబడుతున్నట్లు ఉందన్నారు. చట్టం దృష్టిలో అందరూ సమానమేనని, అందుకే కేటీఆర్ పైన విచారణ జరుగుతుందన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐతగోని స్వామిగౌడ్, నాగులవంచ వెంకటేశ్వరరావు, దుబ్బ అశోక్ సుందర్, మోనాసు వెంకన్న, మందడి మధుసూదన్ రెడ్డి, కంచరకుంట్ల గోపాల్ రెడ్డి, శ్రీరామదాసు, హరికృష్ణ, చిలకరాజు శ్రీనివాస్, వలిశెట్టి మల్లయ్య, రేగట్టె సైదులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు, జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారి ఆశీర్వాదంతో, వారి సహాయ సహకారాలతో నేను ఒక మూడు మూడు నెలల ముందు తెలంగాణకు సంబంధించిన పాడి పరిశ్రమ అభివృద్ధి సంస్థ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించినందుకు జిల్లా మంత్రివర్యులకు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులకు నా ధన్యవాదాలు. ప్రజల పక్షాన, రైతుల పక్షాన, పాడి రైతుల పక్షాన వాళ్ళందరికీ నేను హామీ ఇస్తున్నా, నాకు ఇచ్చిన టెన్యూర్లో ఖచ్చితంగా నేను పాడి పరిశ్రమ అభివృద్ధి తెలంగాణలో విజయ డైరీ ఏదైతుందో దాని బాగు కోసం అని చెప్పేసి శక్తి వంచన లేకుండా అన్ని విధాలుగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. డైరీకి సంబంధించినంత వరకు సుమారు నిన్నటి రోజున మనకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల పదివేల లీటర్ల వరకు మన పాల సేకరణ జరుగుతూ ఉంది. ఈ సంస్థ తరఫున పాడి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పాడి రైతులందరికీ కూడా దేశంలోకెల్లా ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ఒక్క కోఆపరేటివ్ రంగంలో ఎవ్వరు కూడా చెల్లించినటువంటి హయ్యెస్ట్ ధర ఏదైతే ఉందో తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర పాడి రైతాంగానికి మనం చెల్లిస్తూ ఉన్నాము. సుమారు ప్రతి లీటర్కి నలభై ఒక్క రూపాయల నుంచి నలభై రెండు రూపాయలు ప్రతి లీటర్కి ఆవు పాలకు మనము ధర చెల్లిస్తూ ఉన్నాం. బర్రెపాలకు మటుకు సుమారు నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది రూపాయల దాకా బర్రెపాలకు కూడా మనము ధర చెల్లిస్తూ ఉన్నాం. ధర బాగున్నందున మనకు పాల ఉత్పత్తి పెరిగింది, దాంతోపాటు పాల సరఫరా కూడా పెరిగింది. కాకపోతే అమ్మకాలు దానికి అనుగుణంగా పెరగలేదు. దీనివల్ల ప్రతిరోజు సుమారు మనకు లక్ష లీటర్ల పైన లక్షన్నర లీటర్లు మొన్న నవంబర్ మాసంలో ఒకనొక టైంలో లక్షన్నర లీటర్ల పాలు ఎక్సెస్ రావడం, దానివల్ల కన్వర్జన్ కోసం అని చెప్పేసి ఆ పాలను పంపడం, దానివల్ల సంస్థ మీద ఆర్థికంగా కూడా కొద్దిగా ఇబ్బంది అవుతూ ఉంది. ఈ ఇబ్బందిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయ్యా, రోజు ప్రతిరోజు మనం మంచి ధరిస్తున్నాం కాబట్టి రైతుల పక్షాన మనకు ప్రతిరోజు మనము అమ్మంగా మిగిలిన పాలు లక్షన్నర లీటర్ల పాలు మన దగ్గర ఉన్నాయి, మరి వీటిని ఏం చేద్దాం, ఎందుకంటే దీనివల్ల సంస్థకు ఆర్థికంగా ప్రతిరోజు నష్టం జరుగుతూ ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి గారి నోటీసు తీసుకుపోగానే ముఖ్యమంత్రి గారు ఒక G O number forty five pass చేయడం జరిగింది. ఈ జీవో ఏం చెప్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం రంగంలో పనిచేస్తున్నటువంటి అనేక సంస్థలు కానీ, అంటే గురుకులాలు కానీ, హాస్టల్స్ కానీ, వెల్ఫేర్ స్కూల్స్ కానీ ఏవైనా సరే ప్రభుత్వ ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించినంత వరకు ఎక్కడ పాల కన్సంప్షన్ ఉన్నా, ఎవరు పాలు వాడినా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న సంస్థలన్నీ కూడా విజయ డైరీకి సంబంధించిన పాలే కొనాలి అనే ఒక జీవోని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అది తీసుకురావడం వల్ల ప్రతిరోజు సుమారు మనకు నలభై ఐదు వేల నుంచి యాభై వేల లీటర్ల వరకు పాల సేల్ అనేది పెరిగింది. దానివల్ల కొద్దిగా మన నష్టాలు తగ్గేదానికి అవకాశం వచ్చింది. అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడా మనము విజయ డైరీ పాలనే వాడాలని చెప్పేసి ఇంకో నిర్ణయం తీసుకోవడం, దానివల్ల ప్రతిరోజు ఇంకొక యాభై వేల లీటర్ల వరకు పాలను కూడా మనము సంస్థ తరఫున విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మనం ప్రతిరోజు నాణ్యమైన పాలను పిల్లలకు, బాలింతలకు మనం ఇవ్వడం జరుగుతుంది. కూడా తెలుసు, ఈ మధ్యకాలంలో జనరలీ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ మీద, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి ఫార్మర్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మటుకు ఫార్ములా ఈ మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి ఒక ఒక కామెంట్ చేయడం జరిగింది. దీనికి నా సైడ్ నుంచి కూడా నేను ఒక కౌంటర్ ఏమిస్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ రైతుల గురించి, ఫార్మర్స్ గురించి ఎప్పటి నుంచో అత్యధిక ఇంపార్టెన్స్ ఇస్తూ పనిచేస్తున్నటువంటి పార్టీ. గడిచిన సంవత్సరంలో సుమారు అరవై మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు లాభం చేకూర్చే విధంగా రైతు రుణమాఫీ అయితేనేమి, రైతులకు బోనస్ అయితేనేమి, ఇప్పుడు కొత్తగా ప్రకటించినటువంటి మన రైతు భరోసా అయితేనేమి, అనేక విధాలుగా మనం రైతులకు రైతుల శ్రేయస్సు గురించి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఫార్మర్స్ గురించి, రైతుల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఏదన్నా ఉంటే అది కాంగ్రెస్ పార్టీనే. మీరు చిక్కుల్లో ఇరుక్కున్నందుకు మీకు ఎంతసేపటికి ఫార్ములా ఈనే ఆలోచనలో వస్తుంది. I think పండుకున్నా కూడా మీకు అదే ఆలోచనలు వస్తున్నట్టున్నాయి. కాబట్టి ఫార్ములా ఈ గురించి ఆలోచన చేస్తుంది మీరు. ఒకవేళ పొరపాట్లు ఎక్కడన్నా జరుగుంటే దానికి సంబంధించిన బాధ్యత వహించాల్సిందే. ఎట్లాగూ న్యాయస్థానంలో ఈ సంబంధించిన కేసు ఆల్రెడీ జరుగుతూ ఉంది కాబట్టి దాని గురించి పెద్దగా మనం మాట్లాడవలసిన అవసరం లేదు.